చూద్దాం ఒకసారి. పెండింగ్ లో ఉన్న భూ సమస్యలు పరిష్కరిస్తున్నట్లు బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి నవీపేట మండలం కేంద్రంలోని శనివారం ధరణి పోస్టల్ ఏర్పాటు చేసిన సమావేశంలో కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు హనుమంతుతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పరిష్కారమైన ధరణి మేడల్ పోస్టింగ్ కాపీలను అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతు సంక్షేమం కోసం కృషి చేస్తుందని అన్నారు. జిల్లా వ్యాప్తంగా భూ సమస్యలపై నలభై ఆరు వేల ఏడు వందల నలభై ఆరు దరఖాస్తులు రాగా ఇప్పటి వరకు నలభై వేల రెండు వందల డెబ్బై ఒకటి సమస్యలు పరిష్కరించామన్నారు. మిగతా త్వరలో క్లియర్ చేయాలని కలెక్టర్ అన్ని మండలాల తహసీల్దార్కు ఆదేశాలు జారీ చేశారు. నవీపేట మండలంలోని మూడు వందల ఎనభై మూడు దరఖాస్తులకు మూడు వందల రెండు పరిష్కరించారని, మిగతా వాటిని కూడా వారంలో పరిష్కరిస్తామని, ఆగస్టు నెలలో రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడంతో రైతులపై కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉందని నిరూపించుకుందని అన్నారు. ఈ సమావేశంలో నిజామాబాద్ ఆర్డీఓ రాజేందర్ కుమార్, ఏ తహసీల్దార్ నారాయణ, ఎంపీడీఓ నాగనాథ్, ఎంపీపీ సంగం శ్రీనివాస్, నాయకులు తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా చూద్దాం, ఇక ఎంపీ అరవింద్ ఇల్లు ముట్టడి, ఇక నీట్ పరీక్షను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ఎంపీ అరవింద్ ఇంటిని విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో శనివారం ముట్టడించాయి. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా విద్యార్థి సంఘాల నాయకులు నినాదాలు చేశారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ నీట్ పరీక్ష లీకేజ్ పై పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. విద్యార్థుల జీవితాలతో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ చెలగాట ఆడుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యంతోనే ఫలితాలు అస్తవ్యస్తంగా వచ్చాయని ఆరోపించారు. ఎంపీ ఇంట్లోకి వెళ్లేందుకు ప్రయత్నించిన విద్యార్థి నాయకులను పోలీసులు అరెస్టు చేసి స్టేషన్ తరలించారు. ఈ కార్యక్రమంలో పీడిఎస్యు జిల్లా కార్యదర్శి గౌతమ్, ఎన్ఎస్యుఐ రాష్ట్ర ఉపాధ్యక్షుడు స్వామి, జిల్లా అధ్యక్షుడు వేణురాజ్, ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి విఘ్నేష్ పాల్గొన్నారు. అదేవిధంగా చూద్దాం, వెలుగు.